ఫస్ట్ సునీత గారు కోర్స్ షీఈ్ వెరీ బ్యూటిఫుల్ మీరు అంతే కైండ్ అని కూడా అనుకుంటారు బట్ బ్యూటీకి కైండ్నెస్ కి ఎప్పుడు కూడా లింక్ ఉండదు సో ఓకే మీరు అబ్జర్వ్ చేయండి ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా ప్రతిసారి నేను స్టేజ్ మీదకి వచ్చిన ప్రతిసారి ఒక ఫేస్ ఇస్తారు అది ఎవ్వరికి బెటర్ ఆ ఫేస్ బట్ ఓన్లీ నాకు ఆ డిస్గస్టెడ్ లుక్ పెడతారు ఫేస్ మీద ఇది యాక్చువల్లీ చాలా మంది వెల్ విషర్స్ నా ఫ్యాన్ పేజెస్ అందరూ కూడా నన్ను అడిగారు కానీ నేను స్క్రీన్ షాట్స్ పెడతాను ఇది ఎందుకు ఇలా సంథింగ్ హ్యాపెండ్ బిహైండ్ ద స్క్రీన్ ఏమైనా అయ్యిందా మీ ఇద్దరికి లేకపోతే ఏమైనా గొడవ అయిందా అని ఇలా చాలా మంది అడిగారు ఎందుకు ఆవిడ ఇలా ఫేస్ పెడుతున్నారు మీరు రాగానే అని సో కానీ నేను చాలా డిఫెండ్ చేయడానికి ట్రై చేశాను బికాస్ నాకు అప్పుడు తెలీదు నేను ఏదో అలా ఆలోచిస్తున్నాను వీళ్ళందరూ అలా ఆలోచిస్తున్నారేమో అనుకున్నాను నాకు తెలియదు అప్పట్లో ఐ డోంట్ రియలైజ్ సో నేను డిఫెండ్ చేశాను కూడా సో నాకు ఎప్పుడు క్లారిటీ వచ్చిందంటే అంతరామయం పాడే ముందు సౌండ్ చెక్ సౌండ్ చేటప్పుడు ఇయర్స్ పెట్టుకున్నాను అండ్ ఆ దగ్గర ఒక మైక్ ఉంది అది ఆన్ ఉంది అది పాపం వాటికి తెలీదు మైక్ ఆన్ ఉంది నేను ఇయర్స్ పెట్టుకున్నాను సో కీరవాణి గారితో ఇలా చెప్తున్నారు అనమాట ఈ అమ్మాయికి అసలు హై రేంజ్ వాయిసే కాదు హై పిచ్ రాదు కానీ మేనేజ్ చేసేస్తాను మీరు చూడండి ఈ సాంగ్ లో తెలుస్తా చూడండి మీకు అది ఇదని చాలా ఎక్కిస్తున్నారు సార్ కి అండ్ ఇట్ హర్ట్ మీ సో బ్యాడ్ స్టేజ్ మీద నిల్చున్నప్పుడు అప్పటికే నా సెల్ఫ్ ఎస్టీమ్ ఇలా ఆల్మోస్ట్ కింద దిగిపోయింది చాలా ఏడుపు వచ్చేసింది ఆ టైం ది కంట్రోల్ చేసుకుని లేదు టు డూ దిస్ అని నేను అంత రామయం పాడాను అండ్ ఆ పాటకు వచ్చిన అప్రిసియేషన్ నాకు ఇంకే పాటకు రాలేదు అప్పటి వరకు సో అంతరామ్యం కి బయట ఎవరు కలిసినా కూడా అందరు చెప్పారు నాకు వాయిస్ చాలా బాగా వచ్చింది ఆ పాటలో అని కానీ చాలా బాగుంది ఆ పాట అని యాక్చువల్లీ చాలా సాంగ్స్ ఇచ్చాం రాముడు రామ్ కి చాలా ఇచ్చాము నేను ఏది ఇచ్చిన వద్దు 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 అంటే ఇంకా లాస్ట్ ఆప్షన్ గా మేల్ సాంగ్ ఇచ్చాను అంత రామయం సో అదే సెలెక్ట్ చేశారు అండ్ ఐ ట్రైడ్ మై బెస్ట్ మేల్ సాంగ్ అయినా కూడా ఐ గేవ్ మై బెస్ట్ అండ్ అఫ్ కోర్స్ నాకు ప్రతి సాంగ్ కి ప్రతి సాంగ్ కి ఆ దగ్గర నుంచి నెగటివ్ కామెంట్స్ వచ్చాయి అది మీరు నమ్ముతారు జడ్జెస్ ఏదంటే అదే నిజం అనుకుని మీరు అఫ్ కోర్స్ నమ్ముతారు ఓకే బట్ అదర్ కంటెస్టెంట్స్ పాడేటప్పుడు ఐ లివెన్ గివ్ దేర్ నేమ్స్ ఇద్దరు శ్రీధృతి అండ్ గాయత్రి అక్క వీళ్ళిద్దరు పాడేటప్పుడు పిచ్చింగ్ ఎస్పెషలీ ధృతికి చాలా పిచ్చింగ్ ఇష్యూస్ వచ్చేటప్పుడు అయితే ఆవిడ ఇలా సైగల్ చేసేవాళ్ళు ఇలా చెప్పేవాళ్ళు అని మేము అందరం చూసాము గాయత్రి అక్క కూడా షార్ప్ అయితే ఇలా కింద కింద ఫ్లాట్ బాట్ ఫ్లాట్ బాట్ అని చెప్పేవాళ్ళు మొన్న కూడా అయింది అది సో అంటే నేను నాకు తప్పు లేకపోయినా మీరు అక్కడ కామెంట్స్ లో చెప్తున్నారు వీళ్ళు చేసాక కూడా మీరు అక్కడ చెప్పకుండా సైగల్ చేస్తున్నారు సో అక్కడ నాకు నా మీద ఎందుకో పెట్టుకున్నారు పెట్టుకున్నారని కూడా అర్థమైంది నమస్కారం నిన్నంతా ఒకటే డిస్కషన్ సింగర్ ప్రవస్తి పార్తీయగా జడ్జెస్ జ్ఞాపికా ప్రొడక్షన్స్ ఈటీవీ సంస్థ పార్తతీయగా రకరకాల ఛానల్స్లో రకరకాల వార్తలు ప్రసరించారు అండ్ ఆ అమ్మాయి చాలా యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చింది ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేసింది బేసిక్గా అంటే ఇవన్నీ ఛానల్స్ వాడిన భాష అండ్ తను ఎక్స్పోజ్ చేద్దాం అనుకున్నాను అని చెప్పింది కాబట్టి ఆ మాట వాడాల్సి వస్తోంది అండ్ ఆల్సో డైరెక్ట్గా సునీత అని మాట్లాడింది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రవస్తి చిన్నప్పటి నుంచి నేను బాలుగారు జానక్ గారు చిత్రమ్మ అందరూ ఊళ్ళో కూర్చోబెట్టుకున్నట్టే నేను కూడా నేను ఓళ్ళో కూర్చోపెట్టుకుని ముద్దు చేశానమ్మా ఇప్పుడు నీకు ఏళ్ళు కదా అలాగే ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తే బాగుండదు కదా చిన్నప్పుడు చాలా బా పాడావు అనే దానికంటే చాలా ముద్దుగా పాడావు అనేవారు నీకు లేదు ముద్దుగా ఉండేదానివి ముద్దుగా పాడేదానివి చాలా బాగా పాడేదానివి చిన్నప్పుడు పాడినట్టు ఏళ్ళకు కూడా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి ఉంటే సంతోషించే వాళ్ళలో మొట్టమొదటి వ్యక్తి నేనే అవుతాను ఎందుకంటే మా ప్రవస్తి మా శ్రీలలిత మా ప్రణతి మా గాయత్రి అని మేమే ఎక్కువ చెప్పుకొని మురిసిపోయే పిచ్చివాళ్ళం మేము ఎందుకంటే ఎవరు బాగా పాడితే ఆ పాటలో కరిగిపోయి కన్నీళ్ల పర్యంతం అయిపోయి ఏడ్ చేసిన సందర్భాలు ఏడ్ చేసిన ఎపిసోడ్స్ చాలా ఉన్నాయి అవి నువ్వు చూడలేదేమో అవి మిస్ అనుకుంటా అలాంటి ప్రవస్తి ఈరోజు ఇంత పెద్దదైపోయి రోడ్ మీదకెళ్ళి ఇంతమందితో మాట్లాడి తన బాధలు వెళ్ళగక్కుని మమ్మల్ని మా గురించి చర్చించే స్థాయికి ఎదిగింది అంటే నాకు కొంచెం అసంతృప్తిగా కూడా ఉంది బట్ దట్ డెంట్ మ్యాటర్ ఫర్ యూ బికాస్ నువ్వు చెప్పాలనుకున్నది చెప్పావు బయటకెళ్ళి ప్రభుత్వం నీకు విషయం చెప్పాలమ్మా నీకు భారత తీయగా కాంపిటీషన్ మాత్రమే కాదు డిఫరెంట్ ఛానల్స్లో కూడా కాంపిటీషన్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు కదా నీకు ప్రాసెస్ అమ్మా సింగర్ సెలక్షన్ అంటే సింగర్స్ పంపించేటటువంటి సాంగ్ సెలెక్షన్లో రైట్స్ అనేవి కూడా ప్రతి ఛానల్ కి కొన్ని సాంగ్స్కే రైట్స్ ఉంటాయి వాటిల్లోంచి కూడా సెలెక్ట్ చేయాలి అన్న ప్రాసెస్ నీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ ఆడియన్స్ అందరికి మాత్రం చెప్తే అన్ని విషయాలు చెప్పు యూనో ప్రాసెస్ గురించి చెప్పు యూనో ఆ ప్రాసెస్ లో ఉన్నటువంటి రెస్ట్రిక్షన్స్ ఛానల్ ఉన్నటువంటి రెస్ట్రిక్షన్స్ ఇవన్నీ కూడా మాట్లాడమ్మా అప్పుడు నేను నిజంగా సంతోషిస్తాను సో ఛానల్ కండి కపుల్ ఆఫ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి మ్యూజిక్ని డిప్లాయ్ చేయడానికి అంటే మ్యూజిక్ని వాడుకోవడానికి అన్ని పాటలకి రెస్ట్రిక్షన్ ఐ మీన్ అన్ని పాటలకి లీనియన్స్ ఉంటారు కాబట్టి ఏంటంటే వీళ్ళు ఇచ్చే పార్టిసిపెంట్స్ ఇచ్చే సాంగ్ లిస్ట్లో వేటికైతే రైట్స్ ఉంటాయో అవి మాత్రమే కాంపిటీషన్లో పాడాల్సి ఉంటుంది అవి నచ్చ చెప్తాం కూడా ప్రతిసారి నచ్చ చెప్తా అంటే నేను కాదండి మేనేజ్మెంట్ తర్వాత ఎన్నిసార్లు రిపీట్ అయింది అంతకుముందు కాంపిటీషన్ లో ఆ పాట అనేది కూడా చూస్తారండి యాజమాన్యం ఇదంతా కూడా మీకు తర్వాత జ్ఞాపిక వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ ప్రాసెస్ ఎలా సాగుతుంది అనేది సో నేను పాట ఇచ్చినా వాళ్ళు వద్దంటున్నారు నేను ఏ పాటిచ్చినా వాళ్ళు వద్దంటున్నారు అని మాత్రమే ఎక్కువ సార్లు ప్రొజెక్ట్ చేసింది తను రీజన్ ఇది అని మీకు తెలియదు కదా అందుకని చెప్తున్నాను సో నేను కొరకొర చూశాను అని చెప్పి అంటున్నావు కదా నాన్న సో నేను కొరకరా నిన్ను ఎందుకు చూస్తాను ఎందుకు చూడాలో చూడాల్సిన అవసరం ఏమిటో నాకు అర్థం కాలేదు అక్కడ ఉన్నటువంటి నేను కీరవాణి గారు చంద్రబోస్ గారు నిన్నే ఎందుకు టార్గెట్ చేశామనే విషయం నాకు ఇప్పటికీ ఆలోచించడానికి కూడా నాకు అసలు కనీసం ఆ థాట్ కూడా రావటం లేదు బేసిక్గా నేను నిన్ను కొరకరా ఎందుకు చూసాను మరి నాకు అర్థం కాలేదు అనుకుంటా నేను నీకు కొన్ని విషయాలు గుర్తు చేస్తాను ఏంటంటే అమ్మా క్లాసికల్ రౌండ్లోనే అనుకుంటా నీ దగ్గరికి వచ్చి మరీ నువ్వు కొంచెం అప్సెట్గా గా ఉంటే నువ్వు ప్రతిదానికి నువ్వు అప్సెట్ అయిపోతావు ప్రతిదానికి ఇరిటేట్ అయిపోతావు నీ వాయిస్ అలాంటిది కొంతమంది ఇమోషన్స్ కంట్రోల్ చేసుకోగలుగుతారు కొంతమంది కంట్రోల్ చేసుకోలేరు నేను అమ్మ స్థానంలో ఉన్నాను కాబట్టి నేను అర్థం చేసుకోగలుగుతాను నీ దగ్గరకు వచ్చి మరి మిగతా పార్టిసిపెంట్స్ సాక్ష్యంగా ఉన్నారు తల్లి ఈ రోజుల్లో ఏంటంటే నువ్వు నా మీద ఇన్ని ఎలిగేషన్స్ వేసావు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా నాకు ఉంది కదా అన్ఫార్చునేట్లీ ఆర్ ఫార్చునేట్లీ వాట్ ఎవర్ ఇట్ మే బి సో వాళ్ళందరి మధ్యలో నీకే చెప్పాను వచ్చి ప్రవస్తి క్లిక్ నడుస్తున్నప్పుడు నువ్వు దాన్ని బేస్ చేసుకొని పాడుతున్నావు మృదంగం అటు ఇటు అయినా కూడా నువ్వు అప్సెట్ అవ్వాల్సిన అవసరం లేదమ్మా నువ్వు ఎలా పాడావనేది నాకు తెలుసు మా అందరికీ అర్థమైంది అక్కడ కొంచెం మృదంగం నేను ఏదో ఇబ్బంది పెట్టినట్లుంది అని నేను నీ దగ్గరకు వచ్చి మాట్లాడాను అది నువ్వు మర్చిపోయావేమో కానీ నీ మిగతా పార్టిసిపెంట్స్ అందరూ ఏంటో గుర్తుపెట్టుకున్నారు మరి అండ్ ఇంకో విషయం ఈ సిరీస్ సంబంధించి మాట్లాడుకుందాము నువ్వు గాయత్రి గాయత్రి ఫేవరెటిజం శ్రీలలిత ఇంకోళ్ళు ఇంకోళ్ళు అని రకరకాల పేర్లు తీస్తున్నావు నాకు అదేంటో అర్థం కావట్లేదు కానీ వీళ్ళెవ్వరూ మ్యాంగో మ్యూజిక్లో పాడలేదమ్మా నువ్వు తప్ప నేను నిన్నే ఎందుకు పిలిచాను వీడియో చేయడానికి నిహాల్ గారు నీ గురువు గారు అష్టలక్ష్మి స్తోత్రం చేసినప్పుడు నేను వెనకాల కోరస్ బ్యాచ్లో నువ్వు పాడావు గుర్తుందా నీకు రికార్డ్ చేశావు చేసినప్పుడు వీడియో షూట్ చేసే టైంలో నేను ఒక్కదాన్నే షూట్ చేయొచ్చు తల్లి నువ్వు బాడీ షేమింగ్ బాడీ షేమింగ్ అని మాట్లాడుతున్నావు కదా నేను వేరే ఎవరినో నలుగురిని నా వెనకాల కూర్చోపెట్టుకుని చేయొచ్చమ్మా నేను పర్టికులర్గా పిలిచాను ఇంటికి పాప ఒంటరిగా నువ్వు మీ అమ్మగారు వెళ్తారు అయ్యో లేదు అలా కాదు అని చెప్పి మా వాళ్ళు ఏదో ఏర్పాట్లు చేసి దగ్గరుండి పంపించారు నీకు ఇవన్నీ మర్చిపోతాయి ఎలా తల్లి నువ్వు తప్పు కదా కీర్వాణి గారు పెళ్లి గురించి అందులో కచేరీ గురించి మాట్లాడారు అని చెప్పి నువ్వు ఒక యూనో రెవల్యూషనరీ స్టేట్మెంట్స్ ఏవో పాస్ చేసావు కదా పెళ్లిళ్లలో నేను కూడా పాడతాను ఓకే మొన్న రీసెంట్గా ఈరోజు ఇండియాలోనే టాప్ మోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ అయిన అనిరుద్ధ్ కూడా పెళ్లిలో పాడాడమ్మా ఆయన ఒపీనియన్ ఆయన చెప్పారు నేను ఇప్పటి వరకు పెళ్లి కచేరీలు ఎందుకు చేయలేదంటే అని వరల్డ్ మ్యూజిక్ డే సందర్భంగా ఒక గొప్ప సంగీత దర్శకుడు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తే నీలో ఉన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మూలంగా అది నిన్నే అంటున్నారు అని అనుకొని అది నువ్వు ఓన్ చేసుకోవటం తప్పుగా తల్లి అసలు ఎవరన్నా ఫీల్ అవ్వాలి అంటే ఫస్ట్ నేను ఫీల్ అవ్వాలి ఆ ముక్కకి ప్రవస్త నేను మీ అమ్మగారిని నువ్వు అని సంబోధించినందుకు నీకు బాధేసింది అది అసలు సంస్కారమా అని మాట్లాడేవా కదమ్మా ఎలిమినేషన్ జరిగిన వెంటనే మీ ఇద్దరు పేర్లు అనౌన్స్ చేసిన తర్వాత ఆవిడ స్టేజ్ దగ్గరకు వచ్చి నీ చేతిలో ఉన్న ట్రోఫీ అసలు ఇది నీ చేతిలో ఉండాల్సిన ట్రోఫీ కాదు అది ఇచ్చేసేయి అని చాలా ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేసి చరణ్ గారి చేతిలో ఉన్నటువంటి మైక్ లాక్కోవడానికి ప్రయత్నం చేసి ఆ తర్వాత వెనక్కి వస్తూ నేను అక్కడ కూర్చున్నప్పుడు నీ మూలంగానే నువ్వే ఇలా నా మొహం మీద ఇలా పెట్టి మాట్లాడినప్పుడు అది కరెక్ట్ అనిపించిందమ్మా నీకు నేను ఇలా నమస్కారం పెట్టి ప్లీజ్ అన్నాను అంతే కదమ్మా సో అదంతా చాలా కెమెరాస్లో రికార్డ్ అయింది ప్రవస్య చెప్పేవన్నీ తప్పులు అని ఆ రికార్డింగ్ బయట పెట్టే అవకాశం ఛానల్కి లేకపోలేదు కానీ ఆవేశంలో ఉన్నారు మీ అమ్మగారు నువ్వు చాలా ఎమోషనల్గా గా ఉన్నారు ఒక ఓటమిని అంగీకరించలేకపోతున్నారు కాబట్టి తర్వాత తీరిక కూర్చొని మాట్లాడదాము అని చెప్పి నువ్వు మీ అమ్మగారు విసురుగా బయటకు వెళ్ళిపోయారు చాలా ఎమోషనల్గా గా ఉన్నారు చాలా ఆవేశంలో ఉన్నారు మాకు కనీసం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు చంద్రబోస్ గారు ముందుగా వెళ్ళిపోయారు ఆయనకి టైం లేదని కీరవాణి గారు నేను చూడలేనని వెళ్ళిపోయారు సునీత గారు నా ఎలిమినేషన్ చూడటం కోసమే కూర్చున్నారు చాలా తప్పు అమ్మ చాలా చాలా తప్పు మాట్లాడావు ఎవరు ఎలిమినేట్ అయితేనో ఎవరన్నా ఒకళ్ళు జీవితంలో ఓడిపోతేనో సంతోషించేంత నీచమైన క్యారెక్టర్ నాది కాదు ఈ మాట నీ మూలంగా ఇవాళ చెప్పుకోవాల్సి వస్తుంది నేను చాలా బాధలు పడ్డాను నేను కష్టాలు పడ్డాను జీవితంలో నాకంటే లోయెస్ట్ పాయింట్ అనుభవించిన వాళ్ళు నా తోటి కళాకారుల్లో ఎవరూ లేరని నేను ఈరోజు చెప్తాను అలాంటి నేను ఒకళ్ళ ఓటమి నేను ఒకళ్ళు ఏడుస్తుంటే చూసి సంతోషించే రకాన్ని కాదు ఏడుపు విలువ నాకు తప్ప ఎవరికి తెలియదని నేను ఫీల్ అవుతూ ఉంటాను నాకే బాగా తెలుసమ్మా ఏడుపు అంటే ఏంటో అంటే ఏంటో జీవితం అంటే ఏంటో ఇవన్నీ మీ అందరికంటే ఎక్కువ నాకే తెలుసు ఓకే నేను టెక్నీషియన్స్ ని చాలా అవమానిస్తాను చాలా అగౌరవపరుస్తాను అని చెప్పి ఫస్ట్ టైం నేను అలిగేషన్ అన్న మాట వాడుతున్నానమ్మా సో అది కూడా నువ్వు మాట్లాడటం జరిగింది ఏ టెక్నీషియన్ ఒక్కసారి ఒక్క వీడియో బైక్ తీసుకుని దయచేసి రిలీజ్ చేయను ఓకే నేను మనకి స్నాక్స్ ఇస్తారు చూడు ఆయన్ని కూడా మీరు అని అంటానమ్మా అండ్ ఆవేళ నువ్వు ఎలిమినేట్ అవుతావో ఇంకెవరు ఎలిమినేట్ అవుతారో అసలు ఎలిమినేషన్ గురించి కాకుండా షెడ్యూల్ అయిపోతోంది కదా అని చెప్పి అందరికీ సెట్లో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెట్టించటమో లేకపోతే ఒకరోజు నేను ఇంకొక రోజు కిరణి గారో ఇంకో రోజు అనిలో ఇలా చేయటం అనేది అది ఒక టీంలో ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయమ్మా నువ్వు కూడా నేను పెట్టిన పేస్ట్రీ తిన్నావు మరి మరి బయటికి వెళ్ళి అదేంటో నేను ఎలిమినేట్ అయిపోయినందుకే సునీత్ గారు పార్టీ ఇచ్చారు అందరికీ అని మాట్లాడుతున్నావు ఐ సీరియస్లీ డోంట్ అండర్స్టాండ్ దిస్ నువ్వు ఒకదాన్ని ఇంకో దానికే ఆపాదించి ఫ్యాబ్రికేట్ చేస్తున్నటువంటి తీరు చూస్తే మాత్రం నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అండ్ ఇది మంచి పద్ధతి కాదు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రవస్తి మీ అమ్మగారమ్మ సునీతకి పిల్లలు ఉన్నారు కిరవాణి గారికి పిల్లలు ఉన్నారు అనిల్ ప్రవీణ వాళ్ళకి ఉన్నారు నాశనం అయిపోతారు అన్న శాపనార్థాలు కూడా పడాల్సిన పరిస్థితి వచ్చింది మాకు ఫైనల్గా కాంపిటీషన్ అన్నప్పుడు ఉంటుంది గెలుపు ఉంటుంది ఫస్ట్ ప్లేస్లో ఒకళ్ళే ఉంటారు సెకండ్ ప్లేస్ ఉంటుంది థర్డ్ ప్లేస్ ఉంటుంది అలా అని చెప్పి ఈరోజు ఎలిమినేషన్లో నేను ఓడిపోయాను లైఫ్లోనే నేను ఓడిపోయాను నా జీవితం లేదు అని చాలా ఎక్కువగా ఊహించేసుకొని ఓటమిని హుందాగా తీసుకోలేకపోతే లైఫ్లో ఏది నేర్చుకోవటానికి బ్రెయిన్ ఆ రకంగా పనిచేయదు సీనియర్స్ అంటే రెస్పెక్ట్ ఉండాలి అలాంటి రెస్పెక్ట్తోనే మేము ఇన్నాళ్ళు వాళ్ళు ఒక మాట అన్నా కూడా మా పాటలు పాడించి తీసేసినా కూడా ఇలా ఛానల్స్కి వచ్చి ఎవరూ ఇంటర్వ్యూలు ఇవ్వలేదు అది మేము మా గురూల దగ్గర నుంచి మేము నేర్చుకున్నటువంటి విద్య కాబట్టి ఈ జనరేషన్ అందరూ కూడా దయచేసి చాలా ఓవర్గా రియాక్ట్ అవ్వటం ఓవర్గా సెన్సిటైజ్ చేసి టాపిక్ని అసలు ఎక్కడ ఇంప్రూవ్ అవ్వాలన్న విషయాన్ని మర్చిపోయి ఇలా బిహేవ్ చేయటం అనేది కరెక్ట్ కాదని చెప్తూ పేరెంట్స్ కూడా పిల్లల్ని మంచి మార్గంలో నానా నీకు తెలిసింది తక్కువే తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసే దిశగా మీరు కూడా వాళ్ళతో ఉంటారు అని చెప్పి ఆశిస్తూ ఎందుకంటే తల్లి తండ్రి తర్వాత గురువు ఆ గురువు స్థానంలో మా ముగ్గురిని చూసే మీరు కాంపిటీషన్కి వచ్చారు గెలిచినప్పుడు వచ్చి కాళ్ళకి దండం పెట్టారు ఓడిపోయినప్పుడు ఇలా బయటికి వెళ్ళి మా గురించి నీకేది నచ్చితే అది మాట్లాడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇది ఒక జనరేషన్ జనరేషన్ డేంజర్లో పడేసేటటువంటి ఒక సిచ్యువేషన్ కాబట్టి ఆచి తూచి మాట్లాడండి ఆచితూచి నిర్ణయం తీసుకోండి ఒకవేళ మేము ఆల్రెడీ సాధించేశాము లైఫ్లో అని అనుకున్నప్పుడు దయచేసి కాంపిటీషన్కి రాకండి కాంపిటీషన్కి వస్తే మీరు మంచి మార్కులు తీసుకోవాల్సి వస్తుంది సలహాలు సూచనలు తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆచితూచి నిర్ణయం తీసుకోండి ఈ కాంపిటీషన్ ద్వారా చాలామంది చాలా మంది ఇది ప్రొఫెషన్ చేసుకొని చాలా ఫ్లరిష్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి నేను వాళ్ళు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడటం లేదో ఆఫ్కోర్స్ ఈరోజు సోషల్ మీడియాలో కింద కామెంట్సే కదా ఇంపార్టెంట్ వాటికి భయపడుతున్నారేమో నాకు తెలియదు బట్ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడితే బాగుంటుంది మంచి చేసింది కదా కాంపిటీషన్ మీకు మాట్లాడింది దాని గురించి కూడా ప్రవసి ఇప్పటికి కూడా నేను నీకు చెప్పేది ఒకటే మేమందరూ నీ మంచినే కోరుకుంటాము చిన్నప్పటి నుంచి ముద్దు చేసామన్నావు కదా అలాగే ఇప్పుడు కూడా అదే తల్లి హృదయంతో నీకు చెప్తున్నాను నేను నువ్వు ఆవేశంలో ఉన్నావు కొంచెం కూల్గా ఆలోచించి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకొని మంచి గురువు దగ్గర సాధన చేసి మంచి మంచి పాటలు పాడి సంగీత ప్రపంచంలో నీకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకుంటామని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే దేన్నైనా ఎవరినైనా ఎవరైనా ఆపేంత కెపాసిటీ ఇక్కడ లేదమ్మా ఎవరు ఎవరిని ఎవరి టాలెంట్ని తొక్కేలేరు ఆపేయలేరు అర్థమైందా దానికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ చాలా మంది జీవిత చరిత్రలు ఉన్నాయి వీలైతే నీకు టైం ఉంటే అవన్నీ ఒకసారి చదువు తీరిగ్గా నీకే అర్థమవుతుంది ఓకే ఐ విషూ ఆల్ ద బెస్ట్ అండ్ యా ప్లీజ్ టేక్ కేర్